కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడితిమి మా కలత తీర్చుము దేవా. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడితిమి మా కలత తీర్చుము దేవా. ప్రథమ పూజలందుకొనగా పరుగున నీవు రావయ్యా. ఈ అవనిలోన ఆది పూజ అందుకొనగా రావయ్యా. ప్రథమ పూజలందుకొనగా పరుగున నువ్వు రావయ్యా. ఈ అవనిలోన ఆది పూజ అందుకొనగా రావయ్యా. ఎలుక పైన హాయిగా విహరింతువు నువ్వు స్వేచ్ఛగా. అలకమాని మాదు పూజ అందుకొనగా రావయ్యా. ఎలుక పైన హాయిగా విహరింతువు నీవు స్వేచ్ఛగా. అలకమాని మాదు పూజ అందుకొనగా రావయ్యా. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడితిమి మా కలత తీర్చుము దేవా. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలత నిన్ను వేడితిమి మా కలత తీర్చుము దేవా. విరిసిన సిరిమల్లెలు విరివిగ చేమంతులు నారికేల ఫలములు ఘనమైన కుడుములు తెస్తిమి. విరసిన సిరిమల్లెలు విరివిగ చేమంతులు నారికేల ఫలములు ఘనమైన కుడుములు తెస్తిమి. మనసు నిండా నిన్ను నిలిపి సేతుము నీ సేవలు. గంగదేవర దాసుడను సేతుము నీ పూజలు. మనసు నిండా నిన్ను నిలిపి సేతుము నీ సేవలు. గంగదేవర దాసుడను సేతుము నీ పూజలు. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడితిమి మా కలత తీర్చుము దేవా. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడితిమి మా కలత తీర్చుము దేవా.